అమెజాన్లో 100కు 95% మంది భారతీయులు ఉన్నారు. అసలు అమెజాన్ మొత్తం భారతీయులతో నిండిపోయింది. దీన్ని ఒక వ్యక్తి టిక్ టాక్లో పోస్ట్ చేశాడండి. సో ఎందుకు అమెజాన్లో పనిచేసే వాళ్ళు 90% ఎందుకు ఇండియన్స్ ఉన్నారు? సో దాని గురించి నేను ఒక వీడియో చూపిస్తాను, తర్వాత మనం మాట్లాడదాం.
Everyone, workers, technicians, even managers, appear to be from the same background. Let me be very clear, this is not criticism of workers. Everyone deserves a job. But Canadians are asking, how does a huge workplace with thousands of jobs end up looking so one group dominant? Because at the same time, many Canadians say they're applying nonstop. Online applications, reapplying, different locations, and they still don't get calls back. So the real question isn't about race, it's about the hiring system. Is it referral chains? Is it managers hiring from their own networks? So why is the conversation always about low-paying Tim Hortons and not about why high-paying corporations like these who aren't hiring Canadians at all? I think we are robots. We are not.
So ఈ రకంగా కెనడాలో ఉన్నటువంటి ఒక అమెజాన్ వేర్ హౌస్లో మొత్తం కూడా భారతీయులు ఉన్నారండి. సో ఎందుకు వీళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటున్నారనేది ఒక ప్రశ్న. అయితే ఇది కెనడానే కాదు, మిగతా దేశాలన్నింటిని కూడా ఒక ఊపు ఊపింది అసలు. ఇది ఒకసారి పోస్ట్ చేసిన తర్వాత అందులో మిశ్రమ స్పందన కామెంట్స్ వచ్చాయి. ఈ కామెంట్స్ అన్నీ కూడా విదేశీయులు ఇచ్చినటువంటి కామెంట్సే. ఒక భారతీయుడు మేనేజర్గా రిక్రూట్ కావాలంటే అతను ఒక $2000 లంచం ఇచ్చి మేనేజర్గా సెలెక్ట్ అవుతాడు. ఇక తర్వాత మేనేజర్కు అధికారాలు వస్తాయి కదా, తర్వాత తన కింద పనిచేసే వర్కర్స్ని లైక్ ప్యాకింగ్ అని, షిప్పింగ్ అనేసి, డెస్క్ వద్ద ఎలక్ట్రీషియన్స్, ఇలాంటి రకరకాల జాబ్స్ ఉంటాయి కదా అమెజాన్ అన్నప్పుడు. సో వేల కొద్ది మంది జాబ్ చేస్తుంటారు. వీళ్ళందరినీ రిక్రూట్ చేసుకోవాలంటే మరి కింద వాళ్ళు కూడా కొంత లంచం అనేది మేనేజర్ తీసుకుంటాడు. సో కింద వాళ్ళు కూడా ఇంతో కొంత డబ్బులు ఇచ్చేసేసి రిక్రూట్ అనేది జరుగుతుంది. మరి ఈ మేనేజరు మన భారతీయుడు అయినప్పుడు తన కింద ఎవరు ఉండాలి? తెల్లవాళ్ళైతే తన మాట వినరు, అదే భారతీయులు అయితే తన మాట వింటారు. డామినేషన్ ఉంటుంది. మన భారతీయులు కూడా నుంచి కూడా కొన్ని డబ్బులు వస్తాయి. అండ్ మోర్ ఎవరు మన భారతీయులకు సాయం చేసినట్టుగా ఉంటుందనేసి ఆ మేనేజరు డిసైడ్ అయిపోయి భారతీయులందరినీ రిక్రూట్ చేసుకుంటున్నారన్నట్టు. సో ఇప్పుడు నేను చూపించినటువంటి టిక్ టాక్ వీడియో డిసెంబర్ క్రిస్మస్ డే సందర్భంగా అందరూ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటే వీళ్ళు మాత్రం అమెజాన్లో పనిచేస్తున్నారు అనేసి ఇట్లా పోస్టులు పెట్టారన్నట్టు. సో అలాంటి మిశ్రమ స్పందనలో ఇక ఎక్కడ భారతీయులు ఉంటారో అక్కడే ఇంకా మొత్తం భారతీయులే ఉంటారు బాబు, ఇక వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోరు అనేసి రకరకాల కామెంట్స్ వచ్చాయి. అయితే ఇది కెనడాలో కాదండి, ఇప్పుడు ఒక అమెరికాలో ఉన్నటువంటి ఒక అమెజాన్ మీరు తీసుకుంటే కనుక అందులో పనిచేసే వాళ్ళ సంఖ్య 90% అమెరికన్స్ ఉంటారు, 5% విదేశీయులు ఉంటారు. ఎస్, మరి కెనడాలో ఎందుకు ఆ విధంగా సాధ్యమైంది, అమెరికాలో ఎందుకు ఆ విధంగా సాధ్యం కాలేదు? మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇక్కడ మనం దీన్ని స్పెసిఫిక్గా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చేసిందంటే, ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో ఇమిగ్రేషన్స్ పైన చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఎందుకు వచ్చాయనేది కూడా ఇది ఒక కారణం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇండియన్కి సంబంధించినటువంటి ఇండియన్ రెస్టారెంట్ తీసుకోండి, లేదంటే ఒక ఇండియన్ ఓన్డ్ వైన్ షాప్ తీసుకోండి, ఇండియన్ ఓన్డ్ డంకిన్ డోనట్స్ తీసుకోండి. సో వీటిలో మొత్తం కూడా ఇండియన్సే ఉంటారు, ఇంకా వేరే వాడు ఎవరు ఉండడు. ఇప్పుడు వైన్ షాప్ ఉంటే జనరల్గా వేరే వాళ్ళు ఉంటారు అనుకున్నాను, కానీ వైన్ షాప్లో కూడా మొత్తం ఇండియన్సే. సో మరి డంకిన్ డోనట్స్ అయితే ఇక ఎక్కడ చూసినా అండి America runs and Dunkin Donuts. ఆ డంకిన్ డోనట్స్లో మొత్తం ఇండియన్స్. అయితే ఈ డంకిన్ డోనట్స్ కూడా owned by mostly Indians, Pakistan people, Bangladesh people, Sri Lankan people. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఏరియాలో మొత్తం నల్ల జాతీయులు, ఒక ఏరియాలో మొత్తం తెల్ల జాతీయులు ఉన్నారు అనుకో. సో అందులో కొంతమంది మన వాళ్ళు ఉంటారు, ఇంకా కొంతమంది సిబ్బందిని ఆ ఏరియాకి సంబంధించినటువంటి వ్యక్తులను నియమించుకుంటారు అన్నట్టు. సో ఈ రకంగా ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందనుకో, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ జనరల్గా మన వాళ్ళకు ఎక్కువగా ఉంటాయి. సో ఈ కంపెనీలో పనిచేసే వాళ్ళు కూడా మొత్తం ఇండియన్సే ఉంటారు. ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక జాబ్ ఓపెన్ అయిందనుకో, ఆ జాబ్ ఓపెన్ అయిపోతే తను ఎవరిని రిక్రూట్ చేసుకోవాలి? తన కంపెనీలో పనిచేస్తున్నటువంటి భారతీయుల్లో ఒక వ్యక్తి యొక్క వైఫ్ కానీ, లేదంటే తన యొక్క ఫ్రెండ్స్ కానీ, ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్స్ కానీ, ఇంకా ఇలా తన సంబంధించినటువంటి వ్యక్తులను మాత్రమే రిక్రూట్ చేసుకుంటారు. ఇక ఆ పొజిషన్కి అప్లై చేసినటువంటి మిగతా నాన్ ఇండియన్స్, మిగతా దేశస్తులు ఎవరైనా సరే ఈ అప్లికేషన్స్ అలానే మూలన పడిపోతున్నాయి అన్నట్టు. అంటే మన వాళ్ళు మన వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు అన్నట్టు. సో ఇప్పుడు మీరు కాలిఫోర్నియా సైడ్ వెళ్ళారనుకోండి, కొన్ని ఎయిర్పోర్ట్లలో మొత్తం చైనీస్లే ఉంటారు. ఎందుకు చైనీస్లే ఉన్నారు మరి ఎయిర్పోర్ట్లలో? కొన్ని ఏరియాలలో మెక్సికన్స్ ఉంటారు. ఎందుకు మెక్సికన్స్ వాళ్ళే ఉంటారు ఎక్కువ? ఇప్పుడు చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళామనుకో, చైనీస్ వాళ్ళే పనిచేస్తారు, మొత్తం చైనీస్ వాళ్ళే సర్వ్ చేసిన కానించాలి, వంట చేసిన కానించాలి.
ఎందుకు అంటే ఇప్పటిదాకా ఇప్పుడు చైనీస్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు, అసలుకు ఏ రెస్టారెంట్ తీసుకున్నా వాళ్ళే ఉంటారు. మరి వాళ్ళ మీద లేని కక్ష మన భారతీయుల మీద ఎందుకు వచ్చేసింది? ఇన్ని సంవత్సరాల దాకా ఎక్కువగా చైనీస్ మీద ఉండేది, కానీ ఇప్పుడు వాళ్ళ మీద అక్కసు కక్కంది, ఇప్పుడు మన మీద కక్కుతున్నారు. ఎందుకంటే మన వాళ్ళు చాలా సంఖ్య, అంటే ఇవి ఇమిగ్రేషన్స్లో వీసాలు ఎక్కువగా మన వాళ్ళకే రావటం, 70% బాగా మనదే. సో ఎక్కడ చూసినా కూడా మన వాళ్ళు ఎక్కువైపోయారు. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చేసిన తర్వాత మన భారతీయుల పైన ఇప్పుడు వీళ్ళు వ్యతిరేకత అనేది మొదలైపోయింది. సో ఇప్పుడు అమెజాన్ చూసుకున్నారు అనుకోండి, అమెజాన్లో మరి అంతమంది, ఎందుకంటే పైవాడు ఆ పైవాడు అందరూ మన వాళ్ళే అయినప్పుడు కింది వాళ్ళను కూడా వీళ్ళనే రిక్రూట్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు అమెరికాకు సంబంధించినటువంటి ఒక బీజెస్ తీసుకోండి, ఒక కాస్ట్కో షాప్ తీసుకోండి, ఒక టార్గెట్ కానీ ఒక కోల్స్ కానీ, అక్కడ పనిచేసే వాళ్ళు మొత్తం కూడా అమెరికన్సే ఉంటారు. 1-2% భారతీయులు లేదా మిగతా దేశస్తులు ఉంటారు. సో ఎందుకు మరి వాళ్ళ ఆ ప్రదేశాల్లో వీళ్ళని ఎందుకు రిక్రూట్ చేసుకోలేదు? వీళ్ళు అమెరికన్స్కు ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏంటంటే, ఒక జాబ్ ఓపెన్ అయింది అనుకోండి, ఆ జాబ్ ఓపెన్ అయిపోతే అందులో ఎవరైతే స్కిల్ఫుల్గా వచ్చినటువంటి అప్లికేషన్స్లో ఎవరైతే స్కిల్ ఉంటుందో వాళ్ళకే ప్లేస్మెంట్ ఇస్తారు. వాడు ఇండియన్ అయినా కావచ్చు, చైనీస్ అయినా కావచ్చు, ఇంకే దేశస్తునైనా కావచ్చు. వీళ్ళ దేశానికి సంబంధించినటువంటి అప్లికెంట్ ఉన్నప్పుడు కూడా అతని దగ్గర తగిన సామర్థ్యాలు లేకపోతే ఇండియాకు వ్యక్తికి సామర్థ్యాలు ఉంటే అతన్ని రిక్రూట్ చేసుకుంటారు. కానీ భారతీయులు ఏదైనా పొజిషన్ ఓపెన్ చేసి రిక్రూట్ చేసుకోవాలంటే భారతీయులనే రిక్రూట్ చేసుకుంటున్నారు. సో ఈ రకంగా ప్రతి వ్యవస్థలోనూ మన వాళ్ళ సంఖ్య పెరిగిపోయేసరికి వీళ్ళకి పడింది. మీరు మా దేశానికి వచ్చి మీరు సంస్థలు నెలకొల్పడానికి మేము అవకాశం ఇస్తే, ఆ సంస్థలు పనిచేసే వాళ్ళకి మీ వాళ్ళకే మీరు ఆపర్చునిటీ ఇస్తే మరి మా సంగతి ఏంది? ఇది మా దేశం కదా, మమ్మల్ని మీరు పక్కకు గెంటేస్తే ఎలా? అందువలన విపరీతమైనటువంటి వ్యతిరేకత అనేది భారతీయుల మీద మొదలైంది. కారణం ఇది ముఖ్య కారణం. సో ఈ రకంగా ప్రతి రంగంలో కూడా ఇదే ప్రాబ్లం. ఏ రంగమైనా తీసుకోండి, భారతీయులు ఉంటే ఇక ఏదైనా జాబ్ ఓపెన్ అయితే, ఎస్పెషల్గా ముఖ్యంగా చెప్పాలంటే IT రంగంలో కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు అండి, దీంట్లో మాత్రం ఎక్కువగా మన వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అలా అనేసేసేసి నేను స్కిల్ఫుల్ వీరు కాదని కాదు, స్కిల్ఫుల్ ఉంటారు మన వాళ్ళు. సో కాబట్టి కానీ రిక్రూట్ చేసుకోవటం మాత్రం వాను ఒక వ్యక్తి భార్య ఉంటే ఆ భార్యను రిక్రూట్ చేసుకుంటారండి. ఇది కామన్గా ఉంటుంది అన్నట్టు. ఇది అమెరికాలో ఈ రకంగా జరుగుతుంది. అమెరికాలో కాదు, ఆస్ట్రేలియాలో, కెనడాలో, ఇంగ్లాండ్లో మొత్తం ఇదే రకమైనటువంటి తంతు అనేది బాగా జరిగింది. కాబట్టి మన భారతీయుల పైన వ్యతిరేకత అనేది విపరీతంగా పెరగడానికి కారణం ఇది ఒక ముఖ్య కారణం అండి. మన వాళ్ళు మన వాళ్ళనే రిక్రూట్ చేసుకోవడం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు మన భారతదేశంలో ఒక తెల్లవాళ్ళు వచ్చి ఒక జాబ్ చేస్తున్నారు. ఏదైనా జాబ్ ఓపెన్ అయితే వేరే వాళ్ళు వచ్చి తెల్లవాళ్ళనే వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు అనుకో, మన వాళ్ళు ఊరుకుంటారా? దాడులు చేస్తారు కదా. మరి ఇక్కడ పరిస్థితి మరి ఒకసారి ఆలోచించండి. అయితే ఈ విధంగా రిక్రూట్ చేసుకోవడం అనేది ఒక రకంగా ఎంత మంచిది, ఎంత మంచిది కాదు. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. Is this really a good thing to recruit our only Indians? అది ఏమైనా న్యాయంగా ఉంటుందా ఫ్రెండ్స్?